ప్రతి దినము వాక్యమును చదువుచు, ప్రతి దినము ప్రార్థన చేయుచు ఉండండి. అప్పుడు దేవుడు మిమ్మును, మీ పిల్లలను అన్ని విషయాలలో వర్ధిల్ల. నా బిడ్డ, ఈ లోకములో ప్రేమలు శాశ్వతముగా ఉండకపోవచ్చు, కాని నేను నీపై చూపే ప్రేమ శాశ్వతముగా నిలిచిపోతుంది. నా బిడ్డలారా, నా సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మీకు నా శక్తి. నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరల రప్పించెదను.
Download ShareChat.
ఒక్కరోజు చాలు మన గతిని, స్థితిని, పరిస్థితిని మార్చడానికి. ప్రతి ఉషోదయం, ప్రతి శుభోదయం ఆ ఆశని, ఆ విశ్వాసాన్ని, ఆ నిరీక్షణని నువ్వు కలిగి ఉండమని నిన్ను హెచ్చరిస్తుంది. నిన్న మారలేదా? మొన్న మారలేదా? ఈరోజు కూడా మారలేదా? అట్లయితే రేపుంది, ఎల్లుండుంది, ఆ తర్వాతి రోజు ఉంది. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే, నీ విషయమై దేవుడు ఖచ్చితంగా జోక్యం చేసుకునే ఒక రోజు ఉంది. నీ విషయమై దేవుడు జోక్యం చేసుకొని, పట్టించుకొని, నీ పరిస్థితులను మార్చి, నూతన పరిచి, ఒక నూతనమైన అనుభవాల్లో గుండా నిన్ను తీసుకెళ్లేదానికి దేవుడు నిర్ణయించిన ఒక రోజైతే ఉంది. నిన్ను గాయపరిచిన వారు అందరూ కూడా సిగ్గుపడి వారు నీ ఎదుట తల వంచి నిలిచేటువంటి ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉంటుంది. నా జీవితంలో ఈ అనుభవాలు నేను ఎరుగుతున్నా. ఏమీ కృంగిపోవద్దు. నిన్ను ఏం చేయ నిశ్చయించున్నాడో, నీకే కృప దాచిపెట్టాడో, నిన్ను అనవసరంగా చేయలేదు కదా. నిన్ను ప్రేమించే బంగారు తండ్రి నీ కోసం ఎంత సిద్ధపరిచాడో, ఎంత బంగారు భవిష్యత్తు నీ కోసం దాచిపెట్టాడో, ఏం ఇవ్వబోతున్నాడో, నిన్నేం చేయబోతున్నాడో, నీ కన్నీరు ఎలా తుడవబోతున్నాడో, నీకేం మెట్టి ఇవ్వబోతున్నాడో, ఆ ఇచ్చిన నాడు నువ్వు అక్కడికి చేరి నీ గతాన్ని తలుచుకొని ఆనందంతో ఏడుస్తావు.
ఈరోజు బాధతో ఏడుస్తున్నావు, ఆనాడు ఆనందంతో ఏడుస్తావు.
నీ నోటి నిండా నవ్వు ఉంచెదను. నీ హృదయవాంఛలు తీర్చి నీవు పొందిన అవమానముకు ప్రతిగా రెట్టింపు ఘనత పొందునట్లుగా దయచేసి నిన్ను నా సాక్షిగా నిలబెట్టేదను. ప్రియ బిడ్డ, పలకరించేవారు లేక, పట్టించుకునేవారు లేక, ప్రేమ చూపేవారు కానరాక పడియున్న చోటే సతమతమవుతున్న నాపై విశ్వాసం ఉంచుతే మరలా నిన్ను దీవించడానికి నేను నిన్ను ప్రేమిస్తా, పలకరిస్తా, ప్రతిఫలం ఇస్తాను.
నీ దేహం అనే గుడారంలోంచి ఆ పాపమును తొలగించు. నీ కుటుంబం అనే గుడారంలోంచి ఆ పాపమును తొలగించి నీతిమంతుని గుడారము వలె నీ గుడారాన్ని పరిశుద్ధపరచుకో, పరిశుద్ధపరచుకో. అప్పుడు నీకు జయమిస్తాను నేను. అప్పుడు నీ ఎదుట ఎవడు నిలవకుండా అందరి మీద నువ్వు నిలిచేటట్టు, నువ్వు గెలిచేటట్టు నేను నిన్ను స్థాపిస్తా. వాస్తవంగా నిన్ను అలా చేయాలన్నది నా ఆశ, నిన్ను ఆ స్థితిలో చూడాలన్నది నా ఆశ. దేశం యొక్క ఉన్నత స్థలముల మీదికి నేను ఎక్కించాలన్నది నా ఆకాంక్ష. తలగా నిన్ను నియమించాలన్నది నా కోరికే. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, నిన్ను నా రక్తం ఇచ్చి కొనుక్కున్నాను. తలగా ఉంచాలని ఆశించాను, తోకలాగా తయారయ్యావు. కారణం ఏంటో తెలుసా? పాపం. నేను అసహించుకునే పాపం. దాన్ని బట్టి నేను నిన్ను బ్లెస్ చేయలేను. నువ్వు అర్జెంటుగా ముందు దాన్ని తొలగించుకోవాలి. ఎంతమందికి స్పష్టంగా? నువ్వు నా అనుకున్న వ్యక్తి కావచ్చు, యథార్థంగా నిజాయితీగా ఉన్న నిన్ను లాస్ అయిన వాళ్ళు వాళ్ళు దరిద్రులు, కానీ నువ్వు కాదు, కాదు, కాదు. కాబట్టి విషయాలను తిరగేసి చూసుకోవద్దు. విషయాలని సాతాను నిన్ను మభ్యపెట్టడానికి, దెబ్బతీయడానికి రకరకాలుగా చూపిస్తాడు. అలా చూసి ప్రాణాల మీదికి తెచ్చుకోవద్దు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మనుష్య బంధాలన్నీ టెంపరరీ, తాత్కాలికం. అవన్నీ స్థిరమైన ప్రేమలు కాదు. వాటి మీద నువ్వు ఎక్కువ వాంఛలు పెంచుకున్నావంటే పిచ్చెక్కిద్ది. పెంచుకోవద్దు. నువ్వు ఎక్కువగా డిపెండ్ అవ్వాల్సింది, ఎక్కువ లీనం అవ్వాల్సింది, ఎక్కువ కనెక్ట్ అవ్వాల్సింది ఏసైకి ఒక్కడికే. నేను ఎక్కువగా డిపెండ్ అవ్వాల్సింది, కనెక్ట్ అవ్వాల్సింది, ఆనుకోవాల్సింది ఏసైకే. అప్పుడు మనం డ్యామేజ్ అవ్వకుండా ఉంటాం. ఇంకా ఎవరు ఉన్నా ఊడినా, ఎవరు మన మీద ఎన్ని రకాల తిప్పలు పడ్డా మనం డ్యామేజ్ కాం.
నా బిడ్డ, నీవు చెడు స్నేహలు చేయకు. ఎల్లప్పుడూ నా వాక్యము చదువుకో. నేను నీకు జ్ఞానము ఇస్తాను. నిన్ను మంచి ప్రయోజకునిగా చేస్తాను.